నమస్తే. రథ సప్తమి రోజు ఫిబ్రవరి నాలుగో తారీఖు రోజు మనం అసలు సూర్య భగవానుడి గురించి ఒక వీడియోలో మనం తెలుసుకున్నాం కదా. ఆయన క్యారెక్టరిస్టిక్స్ ఏంటి, ఆయన ఏమి ఇష్టపడతారు, ఏమి ఇష్టపడరు, అసలు మనం నడవడిక ఎలా ఉండాలి అనేది తెలుసుకున్నాం. అయితే సూర్య భగవానుడి యొక్క జన్మతిథి నాడు రథ సప్తమి నాడు మనం చేయవలసిన విధి విధానాలు, పూజా విధానాలు ఏంటి అనేది, లేకపోతే మనం చేయవలసిన పద్ధతులు, రీతులు ఏంటి అనేది మనం ఈ వీడియోలో చాలా చక్కగా క్లుప్తంగా తెలుసుకుందాం. పూజా విధానాలు మీ పెద్దవాళ్ళు నేర్పించినవి పక్కన పెట్టకండి. మాలాంటి వాళ్ళు ఏమన్నా చెప్పినా కూడా అది ఎక్స్ట్రా అవ్వాలే తప్ప మీ పద్ధతులు, మీ ఫ్యామిలీ నేర్పించినవి, మీ అమ్మగారు మీ నాన్నగారు నేర్పించినవి మాత్రం పక్కన పెట్టద్దు. అది మ్యాండేటరీ. ఎందుకంటే పెద్దవాళ్ళ దగ్గర నుంచి వచ్చేది ఎప్పుడూ పక్కన పెట్టకండి. సూర్య భగవానుడికి అత్యంత ముఖ్యమైనది, చాలా ఇష్టమైనది డిసిప్లిన్, ఫోకస్, ఇంటెగ్రిటీ అండి. అంటే రోజు ఉదయాన్నే లేవడం, వీళ్ళకి సూర్య భగవానుడి యొక్క బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉంటాయి. సూర్యుడు ఉదయించే ముందు లేచే వాళ్ళకి ఎప్పుడు కూడా సూర్య భగవానుడి యొక్క బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉంటాయి. రెండు, తండ్రిని ప్రేమించే వాళ్ళు, తండ్రిని చాలా చక్కగా ఆదరంగా చూసుకునేవాళ్ళు, మర్యాద ఇచ్చేవాళ్ళు, రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు, తండ్రితో చాలా ప్రేమపూర్వకంగా వ్యవహరించే వాళ్ళకి ఎప్పుడు కూడా సూర్య భగవానుడి యొక్క బ్లెస్సింగ్స్ లోపించవండి. అయితే వాళ్ళకి ఇమ్యూనిటీ ప్రాబ్లమ్స్ రావు. సూర్య భగవానుడికి ప్రతిరోజు మేము అర్ఘ్యం ఇస్తామండి, మేము ఇవన్నీ చేయలేము అనుకుంటే సూర్య భగవానుడికి అర్ఘ్యం పక్కన పెట్టేద్దాం కాసేపు. ఇవన్నీ చేయకుండా అర్ఘ్యం ఇచ్చేసినా సరే ఆ పూజ ఫలించిందా అనేది నాకు ఒక చిన్న డౌట్. సో అటువంటివి ఇన్ జనరల్ నేనైతే ఎప్పుడు చూడలేదు. సో నా కొద్దిపాటి ఎక్స్పీరియన్స్లో. సో సూర్య భగవానుడికి మనం ప్రతిరోజు అర్ఘ్యం ఇచ్చేసాం, ఆదిత్య హృదయం ప్రతిరోజు చదివేస్తాం, సూర్య అష్టకం చేసేస్తాం, సూర్య గాయత్రి చేసేస్తాం, తండ్రితో మాట్లాడడం, తండ్రితో అలుగుతాం, తండ్రితో కొన్నాళ్ళు ముభావంగా ఉంటాం, తండ్రి ఫోన్ ఎత్తాం, తండ్రిని వాట్సాప్లో బ్లాక్ చేస్తాం. ఇలాంటి విచిత్రమైన కేసులు నేను ఎన్ని విన్నానో, ఇంకా నేనున్నాను ఇవన్నీ విని అది. సో కాబట్టి ఇలాంటివన్నీ చేసేసి సూర్యభగవానుడికి ఇవన్నీ చేసేస్తే ఏది ఫలించదండి. ఓకే, ఆస్ట్రాలజికల్ రెమెడీస్ సరే బోల్డ్ ఉంటాయి, పూజా పునస్కారాలు, విధి విధానాలు ఇలాంటివన్నీ చాలా ఉంటాయి. బట్ ఇవన్నీ చేయి చేస్తూ అంటే చేయకూడనివి చేసేస్తూ ఇవన్నీ ఓ పక్క బ్యాలెన్స్ చేసేద్దాము అని అనుకుంటే లిటరలీ టైం వేస్ట్, నిజంగానే టైం వేస్ట్. తర్వాత ఈ ఈ ఈ ఈ మధ్యకాలంలో తెలిసి తెలియక పాపం జెన్యున్గా ఇంజెన్యున్గా తండ్రితో పోట్లాడడం మాధవి ఇప్పుడు చెప్పు నువ్వు నాకు. సరే, ఆ రోజు లీవ్ పెట్టుకోండి వర్కింగ్ క్లాస్ అయితే, హోమ్ మేకర్స్ అయితే మీరు కూడా వర్కింగ్ క్లాసే కాబట్టి, ఎందుకంటే you are the beautiful home makers కాబట్టి మీరేం చేస్తారంటే మీరు కూడా తండ్రి దగ్గరికి వెళ్ళి కనీసం ఆశీర్వచనం తీసుకోవడం, తండ్రి కాళ్ళు మొక్కడం, తండ్రి చేత్తో ఏదైనా ఒక స్వీట్ సారీ హిందీ మీఠా అనబోయాను. తండ్రి చేత్తో ఏదైనా స్వీటు ఏదైనా సరే స్వీకరించడం, అది సేవించడం, తండ్రి కాళ్ళు మొక్కడం, చేసిన తప్పును క్షమించమని అడగడం. చిన్నతనం ఏది ఉండదండి. కనిపించే ప్రత్యక్ష దైవం తండ్రి, కనిపించే ప్రత్యక్ష దైవం భర్త అని అంటారు. అంటే మనకి నేర్పించింది అదే. మన భారతీయ సంస్కృతిలో మన సోకాల్డ్ వసుదైక కుటుంబంలో మనం ఆచరించేది ఇదే. సో కాబట్టి ఆయన కాళ్ళు మొక్కడంలో ఎంతో చక్కగా ఆయన బ్లెస్సింగ్స్ వస్తాయి. సూర్యనారాయణ మూర్తి యొక్క బ్లెస్సింగ్స్ మనకు అందుతాయి. తర్వాత ఆయనతో మంచి చెడు డిస్కస్ చేయడం లాంటివి చేయండి. ఆ రోజు నుంచి వ్రతాలు నోములు జనరల్గా మనం పడతాం, పెద్దవాళ్ళు నేర్పించుంటారు ఇంట్లో. మీరు చక్కగా బ్రేక్ చేయకుండా చేయగలం అనుకునే వ్రతాలు నోములు ఆ రోజు పట్టండి. ఆ రోజు చేసిన నోము వ్రతానికి ఫలితం ఎక్కువ అని అంటారు. సో ఆ రోజు నుంచి స్టార్ట్ చేసి కొన్ని సంవత్సరాది నోములు ఉంటాయి, కొన్ని నెలసరి నోములు ఉంటాయి, కొన్ని కొన్ని ఒక్కరోజు చేసే నోములు కూడా ఉంటాయి. మీ ఇష్టం, మీ శక్తి అనుసారం మీరు ఏది పట్టితే మీ అత్తగారు మీ తల్లిగారు ఏం ఏం చెప్తే అది చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఈ నోమే పట్టాలి, ఈ నోమే వచ్చేస్తుంది, ఈ నోముతోనే ఏదో వచ్చేస్తుంది, ఇందాక నేను చెప్పినవన్నీ చేయకుండా ఈ నోములు చేసేసిన వేస్ట్, ఇబ్బంది ఏం లేదు. ఇవి చేయకుండా ఇవి చేసేయండి సరిపోతుంది, ప్రాబ్లం లేదు. సో ఆ రోజు నుంచి కూడా సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వడం మొదలు పెట్టచ్చు. రాగి లోటాలో కాస్త నీళ్లు తీసుకుని ఆ పాత్రలో సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వడం, ఉదయం ఎనిమిది గంటల లోపు అర్ఘ్యం ఇస్తే మంచిది. సో ఆ రకంగా చేయడం. మన ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరితో అయినా మనకి పడదు అనుకుంటే సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇచ్చే నీటిలో కాస్త పంచదార వేసి సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇచ్చేటప్పుడు బొటన వేళ్ళు రెండు కూడా పైకి లేపాలి. లేపి లోటాని ఇలా పట్టుకుని అలా అర్ఘ్యం ఇచ్చేటప్పుడు నీటి దారగుండా సూర్యుడిని చూస్తూ వాళ్ళ నామ చెప్పండి, వాళ్ళ నామాన్ని చెప్పండి. వీళ్ళతో మా రిలేషన్ సరిగ్గా చేయండి భగవంతుడు అని. వాళ్ళు ఎవరైనా అవనండి, ఫాదర్ అవనండి, ఫాదర్ ఇన్ లా అవనండి. madhavi ఫాదరే మాట్లాడడం మానేశారు, తండ్రి పేరు చెప్పండి, ఆశీర్వదించమని చెప్పండి, ఆయన కోపం తగ్గాలని చెప్పండి. ఇష్టం లేని పెళ్ళిళ్ళు కేసులు ఉంటాయి కొన్ని కొన్ని, తండ్రులు మాట్లాడడం మానేస్తారు, తల్లులు ఆటోమేటిక్గా క్షమించేస్తారు కొంతమంది, చాలామంది ఇబ్బంది లేదు. బట్ తండ్రులు కూడా లోపల పాపం బాధపడుతూ ఉంటారండి. వాళ్ళు కూడా ఏమీ అలా ఏం చేయరు. వెళ్ళి మనం కాళ్ళు మొక్కేస్తే వాళ్ళు కూడా క్షమించేస్తారు, ఇబ్బంది ఏం లేదు. సో అలా చేయండి, ప్రాబ్లం ఉండదు. సో ఇవి ఈ ఇవి ఈ పద్ధతులన్నీ కూడా రథసప్తమి నుండి స్టార్ట్ చేయండి. ఇంకొన్ని రెమెడీస్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చెప్పుకుందాం.